Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే తమలపాకుల్లో మెహందీ పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మనం ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు పదే పది నిమిషాలు కేటాయిస్తే చాలు, తయారైపోతుంది. మనకైతే స్టవ్ అంటించకుండా శ్రమ లేకుండా పది నిమిషాలు తయారు చేసుకోవచ్చు. పిల్లలకు డ్యాన్స్ కాంపిటీషన్ అప్పుడు ఇలా తయారు చేసి పిల్లల చేతులకి వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చిన్న లైక్ చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. తమలపాకు ఉంటే చాలు మెహందీ తయారైపోతుంది. రాను ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. నేనైతే ఒక ఫైవ్ తమలపాకు ఆకులు తీసుకున్నాను. చూడండి, తమలపాకు ఆకులు తీసుకున్నాను. పది నిమిషాలు తయారు చేసుకోవచ్చు. ఇదైతే పదే పది నిమిషాలు తయారైపోతుంది. మనకు షాప్కి వెళ్ళకుండా పది నిమిషాలు తయారు తయారైపోతుంది. ఖర్చు లేకుండా ఇలా తయారు చేసుకోవచ్చు. వన్ రూపీ ఖర్చు లేకుండా తయారు చేసుకోవచ్చు. తమలపాకులు ఉంటే చాలు, మనమైతే ఇలా తయారు చేసుకోవచ్చు. పదే పది నిమిషాలు తయారు చేసుకోవచ్చు. చూడండి, నేను తీసుకున్నాను, ఒక ఫైవ్ ఆకులు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా తుంచి తుంచి వేసుకోండి. మిక్సీ జార్లో ఇలా తుంచి తుంచి వేసుకోండి. పిల్లలకైతే వేస్తే చాలా బాగుంటుంది. మెహందీలో వేస్తే పది నిమిషాల్లో తయారైపోతుంది. ఇప్పుడైతే ఇలా తుంచిన తర్వాత ఇప్పుడైతే పసుపు కొంచెం వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదైతే సున్నము. అందరూ అయితే తమలపాకులు వేస్తారు, దాన్ని ఆ సున్నం కొంచెంగా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మిక్సీ పెట్టుకున్నాను. చూడండి, ఇలా ఉండాలి. ఇలా వేసుకున్న ఇలా ఉండాలి. మిక్సీ పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా ఉండాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కాటన్ క్లాత్ తీసుకోండి. కాటన్ క్లాత్లో వేసుకోండి. ఆ మిశ్రమాన్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే బాగా ప్రెస్ చేయండి. దాంట్లో ఉండే వాటర్ అంతా వస్తుంది. ఇలా చేసుకొని ప్రెస్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా వస్తుందో వాటరు. ఈ లిక్విడ్ని పెట్టి మెహందీ తయారు చేసుకోవచ్చు. చూడండి, మీకు ఎంతమందికి కావాలో అంతమందికి సరిపోతుంది. నాకైతే త్రీ నెంబర్ కావాలని వేసుకున్నాను. ఇది ముగ్గురికి సరిపోతుంది, ముగ్గురు చేతులకైతే సరిపోతుంది. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ మోతాదులో వేసుకోండి. ఇప్పుడైతే కుంకుమ తీసుకున్నాను. మీకు బ్రౌన్ కలర్ కుంకుమ కావాలంటే వేసుకొని కలుపుకోండి. యాకు నేనైతే రెడ్ కలర్ ఒక స్పూన్ వేసుకున్నాను. మనకైతే కొంచెం సాలకపోతే ఇంకొక స్పూన్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా బాగా కలపండి.
కలపండి. కుంకుమ సరిపోతే ఇంకా కొంచెం వేసుకోండి, ఉండలు లేకుండా కలుపుకోండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు కలుపు చూడండి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే కలుపుకున్న తర్వాత మీకు ఆ డిజైన్ కావాలో ఆ డిజైన్ వేసుకోండి. నేనైతే మా అమ్మాయికి ఏదో ఈరోజు అయితే చందమామ షేపులో వేస్తున్నాను, రౌండ్గా వేసుకుంటున్నాను. మా అమ్మాయికి ఇలా వేస్తే మా అమ్మాయికి అంతే ఈ చందమామ షేపులో వేస్తే మా అమ్మాయికి అంతే చాలా ఇష్టం, ఇలానే వేయమంటుంది. మీకు ఆ డిజైన్ కావాలో ఆ డిజైన్ వేసుకోండి. పది నిమిషాల్లో తయారైపోతుంది. మనకైతే ఖర్చు లేకుండా ఇలా తయారు తయారు చేసుకోవచ్చు మెహందీ. ఇప్పుడైతే సంక్రాంతి పండుగ అందరూ చేసుకుంటారు, దాన్ని ఇలా చేసి చేతికి వేసుకుంటే చాలా బాగుంటుంది. పది నిమిషాల్లో తయారైపోతుంది. మీకు ఆ డిజైన్ కావాలో ఆ డిజైన్ వేసి వేసుకోండి. మనకైతే వన్ రూపీ ఖర్చు లేకుండా ఇలా అయిపోతుంది. తమలపాకులు ఉంటే చాలు, మనము ఇలా తయారు చేసి వేసుకోవచ్చు. పది నిమిషాల్లో వేసుకోవచ్చు. పిల్లలకైతే డ్యాన్స్ కాంపిటీషన్ అప్పుడు మనం ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇలా తయారు చేసి వేసుకుంటే కలర్ఫుల్గా బాగా రెడ్ కలర్గా బాగా కనిపిస్తుంది. మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ వేసుకోండి. నేనైతే మా అమ్మాయికి అయితే సింపుల్గా వేస్తున్నాను, మీకు ఎలా కావాలో అలా వేసుకోండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూస్తుందా మీకు ఎలా యూజ్ చేసేదో అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు ఇలా వేసుకున్నాను, రెండు చేతులకి వేసుకున్నాను, ఇలా కావాలని వేసుకుంటున్నాను. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ వేసుకోండి. ఇదైతే మనకైతే ఒక త్రీ రోజులు ఉంటుంది, మూడు రోజులు ఉంటుంది, అలానే ఉంటుంది. పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. పదే పది నిమిషాలు కేటాయిస్తే చాలు, మనము మెహందీని తయారు చేసుకోవచ్చు. తమలపాకులో వేస్తే కెమికల్ లేదు, పిల్లలకి అయితే తొందరగా తయారైపోతుంది. నేనైతే ముందు వీడియోలో లెమన్లో చేశాను, బ్రూ ప్యాకెట్లో చేసిందని చూడండి నా వీడియో. ఈ వీడియోలో అయితే తమలపాకులో తయారు చేసుకున్నాను. పది నిమిషాల్లో తయారైపోతుంది. మనకైతే ఏ శ్రమ లేకుండా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక చేతికి చందమామ షేపులో వేసుకున్నాను, ఇంకొక మరో చేతికి ఫ్లవర్ అట్లా వేసుకుంటున్నాను. వేసుకుని చూడండి, ఇలా వేసుకునేది సింపుల్గా ఇలా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇదైతే ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలన పది నిమిషాలన ఇలానే ఉండాలి. ఒక ఐదు నిమిషాలు పెట్టుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు పెట్టుకున్న తర్వాత కొంచెం ఆరాలి. ఆరిన తర్వాత మనమైతే వాటర్లో కడుక్కుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే ఎంత బాగుందో చూడండి మీరే. ఈ కలర్గా బాగా రెడ్ కలర్గా చాలా బాగుంది.
ఇప్పుడైతే ఐదు నిమిషాలు పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని కడుక్కోండి. చూడండి ఫ్రెండ్స్, ఐదు ఐదు నిమిషాలు ఎలా పట్టిందో, చాలా బాగా పండుతుంది, ఎర్రగా పండుతుంది. ఆడవాళ్ళకైతే గోరింటాకు చాలా ఇష్టం రండి. ఇలా చేసుకొని పెట్టుకోండి. మనకైతే ఏ శ్రమ లేకుండా, వన్ రూపీ ఖర్చు లేకుండా తయారైపోతుంది. చూడండి, కడుక్కున్న తర్వాత ఇప్పుడు కాటన్ క్లాత్ తీసుకొని బాగా తడి లేకుండా తుడుచుకోండి. చూడండి, మా అమ్మాయికి అయితే చాలా బాగా పండింది, చాలా బాగుంటుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా పండుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చాలా బాగుంది. మనకైతే వన్ రూపీ ఖర్చు లేకుండా ఇలా తయారు చేసుకోవచ్చు. దాన్ని మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Bye, thank you for watching. Bye.